హాయ్ అండి. ఇసుక సిమెంట్ కలుపుకునేప్పుడు సుమారుగా కలపకూడదండి. కొలత ప్రకారం ఇదిగో చూడండి, ఇక్కడ చిన్నగా మళ్ళాతో ఇసుక కొలుస్తున్నారు చూడండి. కట్టుబడికైనా ప్లాస్టిక్ అయినా దేనికైనా కొలత ప్రకారం కలుపుకోవాలి. 4 అంగుళాల కట్టుడికి వచ్చేసరికి అంటే ఇదిగోండి ఈ గోడ చూడండి, ఇది 4 అంగుళాల కట్టుడు. 20 డప్పులు ఇసుక, ఒక బస్తా సిమెంట్ కలుపుకోవాలి. అలాగే 9 అంగుళాల కట్టుడు వచ్చేసరికి ఒక బస్తా సిమెంట్కి 25 గమళాలు ఇసుక, ఒక బస్తా సిమెంట్కి కలపాలి. 9 అంగుళాల కట్టుడు అంటే చూడండి, ఇది మొత్తం చూడండి, 9 అంగుళాల ఎడల్పు కట్టుడు, దీనికి 25 గమళాలు కలుపుకోవాలి. అలాగే గోడరే కట్టవలసి వచ్చినప్పుడు 16 డిప్పుల కాడికి ప్లాస్టింగ్ పాళ్ళు ఇసుకేసుకుని 16 డిప్పుల కాడికి కట్టుకోవాలి, కలుపుకుని కట్టుకోవాలి. అంతేగాని సుమారుగా బస్తాలతో చాలామంది కొలిసి బస్తాలతో వేసి కలుపుతుంటారు, సుమారు కలిపేస్తుంటారు. అలా కలపకూడదు. అలా కలపడం వల్ల సిమెంటు ఇసుక హెచ్చు తగ్గులు పడిపోయి మీకు గోడల పగులు రావటం కానివ్వండి, లేదంటే ఇంకా చాలా నష్టపోతారు. మెటీరియల్ కూడా తేడా వస్తుంది. ఖచ్చితమైన కొలత వేసుకుని కరెక్ట్గా కట్టుకోవడం వల్ల మీ ఇల్లు దృఢంగా ఉంటుంది, మెటీరియల్ కూడా కరెక్ట్గా సరిపడగా పడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ చూడండి.